నమస్తే మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి jupalli ఆ, ప- జువ్వల సంతలో ఉన్నాం మనం. ఈ jupalli వచ్చేసి మనకి చారకొండ మండలము నాగర్ కర్నూలు డిస్టిక్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కల్వకుర్తికి దాదాపు ఒక పది పదమూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకి ఇక్కడ దేవరకొండ దగ్గరగానే ఉంటుంది. అంటే ఈ సరౌండింగ్స్లో అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు ఆ, జడ్చర్ల మనకి వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి అయితే జీవాలను అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనం వచ్చేటువంటి మేకలు కావచ్చు, తర్వాత పొట్టేళ్ళు కావచ్చు, పొట్టేలు పిల్లలు కావచ్చు, గొర్రె కావచ్చు, ఇవన్నీ ఇక్కడ వస్తున్నాయి. మరి ఒకసారి అడుగుదాం, మరి కొనే వాళ్ళు ఏ రేట్లో కొంటున్నారు, మరి ఏ విధంగా అమ్ముతున్నారు అనేది ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే.
నమస్తేనా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మద్దూరు మాది.
మద్దూరు.
ఆ.
ఇది మద్దూరు మండల్ అదేనా?
మండలం మద్దూరే మాది ఎక్కమేడు.
ఎక్కమేడు ఎక్కమేడు ఊరు మద్దూరు మండల్.
అవును ఉమ్, మద్దూరు మండలం.
ఇక్కడ ఎంత దూరం ఉంటుంది jupalliకి మీది?
నుండి జూపాల్ కానీ డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది.
డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది.
ఉమ్.
ఎప్పుడు వస్తుంటారా?
ఆ, డైలీ వస్తుంటాం.
ఈ సంత ఆదివారం ఆదివారం వస్తుంటారు.
ఆ.
ఓకే. సో ఇవి ఇప్పుడు ఏం తెచ్చారు మీరు?
గొర్రెలు తెచ్చినాం.
గొర్రెలు ఎన్ని ఉంటాయి?
మొత్తం డెబ్బై ఆసనం ఉంటుంది.
డెబ్బై గొర్రెలు ఉంటాయి.
ఉమ్.
ఓకే. ఈ డెబ్బై గొర్రెలు ఎట్లా ఏ రేట్లో ఉన్నాయి మీకు?
డెబ్బై గొర్రెలు జత పదిహేను వేలు పద్నాలుగు వేలున్నర అమ్ముతాం.
ఇది రెండింటికా జతనా?
మన జత రెండు కలిసి.
రెండు కలిసి ఆహా, పద్నాలుగు వేలా?
ఆ. అమ్ము లాస్ట్ పదిహేను అంటే పద్నాలుగున్నర పద్నాలుగు అమ్ముతాం.
పద్నాలుగున్నర పద్నాలుగు వేల వరకు అమ్ముతారు.
ఉమ్.
ఓకే. అంటే ఎన్ని నెలలు ఉన్నాయి ఇవి?
నెల అంటే కొన్ని సంవత్సరం ఉన్నాయి, కొన్ని రెండు సంవత్సరాలు ఉన్నాయి, కొన్ని ఆ, ఆరు నెలలు ఉన్నాయి ఇట్లా.
ఉమ్. ఇవి మనకు జాతి ఏం జాతి ఇవి?
ఉమ్. మా Telangana జాతి.
Telangana జాతే.
ఆ.
ఓకే. అంటే ఇవి మనకి దేనికి పనికి వస్తాయి? అంటే ఇప్పుడు సాదుకోవడానికి పనికి వస్తాయా?
అన్ని పనికి రావు, కొన్ని పనికి వస్తాయి, కొన్ని కోతకు వస్తాయి.
ఓకే.
ఆ.
సరే. ఇప్పుడు ఈ ఏ రేట్ చెప్తారు మొత్తం అన్నీ ఒకసారి ఇచ్చేస్తారా? ఎట్లుంటుంది మీది?
మొత్తం మొత్తం మనం ఇస్తాము, ఎట్లా ఇస్తాము, ఒకరిని కూడా ఇస్తాము.
ఉమ్. ఓకే. నమస్తే సార్. నమ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ నమస్తే. మిడ్జిల్కి వచ్చిన.
మిడ్జిల్. ఓకే. ఏం తీసుకొచ్చారు ఇక్కడికి సంత?
పొడేళ్ళు వచ్చిన.
కోడేళ్ళు. ఎంత దూరం ఉంటుంది మిడ్జిల్ ఇక్కడ నుంచి మీకు?
ఇక్కడికి వెళ్ళి ముప్పై కిలోమీటర్ అంట.
ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఓకే. ఇప్పుడు ఎన్ని నాలుగు తీసుకొచ్చారా?
నాలుగు తెచ్చినాం.
ఆహా. రెండు పొట్టేళ్ళు. ఇవి ఏ జాతి పొట్టేళ్ళు మనకు?
ఒంగోలు.
ఒంగోలు ఒకటి. ఇది మనకు
అది ఒంగోలే.
అది ఒంగోలేనా? అంటే కలర్ వేరుంది అట్లానే.
ఆ, కలర్ వేరు.
సరే. ఇప్పుడు ఈ పొట్టేళ్ళు ఎంత వెయిట్ వచ్చే అవకాశం ఉంది మనకు?
వెయిటు
ఆ, ఎంత బరువు ఉంటాయి?
వెయిటు నలభై కిలోలు ఉంటుంది ఒక్కొక్కటి.
ఒకటి నలభై కిలోలు పడుతుంది. ఈ పిల్లలు అయితే మేకలు?
పిల్లలు పిల్లలు తక్కువ ఉంటాయి.
ఉమ్.
పిల్లలు ఒక్కొక్కటి ఇరవై కిలోలు ముప్పై కిలోలు రావచ్చు.
ఓకే. ఎన్ని నెలలు ఈ రెండు పిల్లలు?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర. ఈ పొట్టేళ్ళు అయితే ఎన్ని నెలలు ఇవి?
పొడేళ్ళు రెండు సంవత్సరాల వయసు ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది వీటికి? రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే ఎంత ఇస్తారు మీరు ఈ పొట్టేళ్ళు?
ఒక్కొక్కటి ఇరవై ఐదు వరకు ఇస్తారు.
ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది.
ఆ.
ఎంత ఎంత బరువు అన్నారు
రేటు నలభై కిలోలు
ఒకటి నలభై కిలోలు వాడచ్చు ఆ, ఆ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉమ్.
మేము జడ్చర్ల పక్క నుంచి రాజాపూర్ అని లోకల్ ఉంటుంది
జడ్చర్ల పక్క మండలం రాజాపూర్ నుంచి వచ్చారు.
నాపేట మండల్ కానీ రాజాపూర్ పక్కల కారూర్ అని విలేజ్ ఉంటుంది, అక్కడ నుంచి.
ఆహా కారూర్ విలేజ్ ఓకే.
అవు
అంటే మీరు ఏ సంతలు తిరుగుతుంటారు?
కేశంపేట, మిడ్జిల్ jupalli ఈ మూడు ఖచ్చితంగా పోతాం.
ఉమ్, ఉమ్, ఆ.
అప్పుడప్పుడు పెబ్బేరు కూడా పోతాం.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఈ jupalli నుంచి మీ ఎంత దూరం వస్తుంది
jupalli నుంచి కరెక్ట్గా ఒక ఎనభై కిలోమీటర్లు తొంభై వరకు వస్తుంది ఎయిట్
ఓకే, సరే. అయితే ఇప్పుడు మీరు ఈరోజు ఏం తీసుకొచ్చారు సంతకి?
పొటేన్లు, గొర్రెలు,
ఉమ్.
కొదమలు
ఎన్ని నెలలు ఉంటాయి ఇవి
ఇవి ఉంటాయి ఒక ఆ ఏడు నెలలవి ఆరు నెలలవి నాలుగు నెలలవి అట్లా ఉంటాయి.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఒక ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు ఉన్నాయి.
సైజుని అవు
ఏ జాతి మనకి ఇవి
ఇవి మన Telangana జాతి అంటే లోకల్ లోకల్ పిల్లలే.
లోకల్ పిల్లలే. ఓకే. ఎంత బరువు పడతాయి ఒకటొకటి ఇప్పుడు
ఇప్పుడు జీవాన్ని బట్టి పది కేజీలు పన్నెండు కేజీలు పద్నాలుగు కేజీలు పదిహేను కేజీల వరకు కూడా వస్తుంది మినిమం ఒక ఏడు ఎనిమిది కేజీల నుంచి పైకే వస్తాయి తక్కువ ఏం రావు
ఉమ్. ఉమ్మ్. ఓకే ఉమ్. ఓకే ఇప్పుడు ఎట్లా అమ్ముతారు సింగిల్గా అమ్ముతారా జతలుగా అమ్ముతుంటారా ఉమ్.
సింగిల్గా అమ్ముతాము ఒక పది ఇరవై అడిగితే పది ఇస్తాము ఇరవై ఇవ్వమంటే ఇరవై ఇస్తాము ఓ ఐదు అడిగితే ఐదు కూడా ఇస్తాము ఒకటి కూడా అడిగితే ఒకటి కూడా ఇస్తాము.
ఉమ్. ఓకే. ఏ రేట్లో పడతాయి ఇప్పుడు మనకు రెండు జతలు తీసుకోవాలనుకో గొర్రె పొట్టేళ్ళు
ఒక జత తీసుకున్నామంటే కొంచెం రేటు సూచిస్తాము.
ఒక ఆరు నెలల పిల్లలు ఉన్నాయనుకోండి అవి ఎంత పడవచ్చు?
అవు ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటే జతన జత అయితే పదహారు పదిహేడు వేలు పడుతుంది.
జత అయితే ఆ, పదహారు పదిహేడు వేలు పడతాయి.
అవు.
ఓకే సరే ఇప్పుడు పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకు ఎట్లా ఎన్ని నెలల పిల్లలు అయితే బాగుంటాయి
అవును పెంచుకునే వాళ్ళకు మినిమం నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అయితేనే బాగుంటాయి చిన్నవి తీసుకుంటే తొందరగా సుస్తయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే ఉమ్. ఓకే.
నమస్తేనా మాది jupalliనా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? jupalli. ఓకే. అంటే ఇవి మీది ఏం తీసుకొచ్చారు ఇక్కడ సంతకు?
ఇక్కడ గొర్రెలు తెచ్చినాం మేకలు తెచ్చినాం.
గొర్రెలు మేకలు. ఓకే. ఏమేమి జాతి ఇవి మనకి?
ఇక్కడ ఈ మాచర్ల.
మాచర్ల.
ఉమ్.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఎన్ని నెలలు ఉంటాయి ఇవి మేకలు గొర్రెలు?
అంటే నెలలు కాదు, అవి రెండు ఈతలు మూడు ఈతలు.
ఉమ్. ఆహా. ఎన్ని ఈతలు ఉంటాయి ఇవి?
రెండు ఈతలు మూడు ఈతలు నాలుగు ఈతలు.
ఓకే. సరే.
ఫస్ట్ ఈత కూడా ఉన్నాయి.
ఉమ్. ఆ, ఇప్పుడు ఎంత ఎంత వెయిట్ వస్తాయి మనకి ఒకటొకటి?
అవి ఒకటి లైవ్ వెయిట్ ఫిఫ్టీ సిక్స్టీ వస్తాయి.
ఫిఫ్టీ సిక్స్టీ వస్తాయి live weight.
Live weight.
Okay. ఆహా. అంటే ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ వస్తాయి కదా, ఏ రేట్లు ఇస్తారు మళ్ళీ మీరు?
అవి జోడీ లెక్క చెప్తాను.
ఆ, ఎంత జోడి ఎంత అవుతుంది?
జోడి ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు అంటే పిల్లలు ఉంటాయి అట్లా ఇస్తాం.
ఓ. ఉమ్. ఓకే. సరే ఈ బ్రీడ్ ఏమన్నా పెంచుకోవడానికి పనికి వస్తుందా మనకి?
ఈ బ్రీడేనా మంచిగా పెంచేది, గ్రోత్ రావాలంటే ఇదే.
ఆహా. ఓకే. బాగా వెయిట్ రావాలంటే ఇదే ఈ బ్రీడ్ బాగుంటుంది.
వెయిట్ రావాలంటే ఇదే బాగుంటుంది మాచర్ల బ్రీడ్.
ఓకే. ఓకే.
యా యా నుంచి వచ్చినవే?
మేము గొల్లన్పల్లి.
గొల్లోన్పల్లి. ఓకే ఏం తీసుకున్నావు ఈ సంతలో?
మేకని తీసుకున్నా.
మేక. ఎంత ఏం జాతి మేక ఇది పదిహేను వేలు ఓకే పది వంద తక్కువ పదిహేను వేలు.
ఇది ప- పదిహేను వేలు. ఆ, ఒక వంద తక్కువ.
ఎంత పడుతుండొచ్చు మీకు అందాదా?
అది ఎంతో పడనిగా మనం తు- దాన్ని నచ్చింది తీసుకున్నాం.
ఆహా, అంటే సాదుకోవడానికి.
ఆ, సాదుకో నీకు.
సరే సరే. నమస్తేనే ఏం పేరు?
కిష్టయ్య.
ఏ ఊరు మీది?
ఆరికంటి కిష్టయ్య.
ఆ, ఇట్లా పట్టుకో. ఏ ఊరు?
jupalli ఉమ్.
jupalli. ఆ, ఇక్కడ ఏం అమ్ముతారు మీరు
ఇక్కడ ఈయనే ఉండం
ఆ. ఆహా ఏం తీసుకొస్తావు ఈ సంతకు అంగడికి తాళ్ళు తెస్తావా ఆ, వేటి వేటికి వస్తాయి ఈ తాళ్ళు ఆ.
సంతకా తాళ్ళు తెస్తా ఆ. ఆ? సంతులు తెచ్చి చీరి పేంత
ఆ. నువ్వే వెళ్తారా ఆ, ఎంత కూడా అమ్ముతావు ఇక్కడ
ఆ, మేమే వెళ్తాం ఇరవై రూపాయలు కోతాడు ఆ.
ఇరవై రూపాయల కోటి ఉమ్, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ అమ్మఒటి
పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళ సంద అమ్ముతురు నమస్తే
ఆ.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆవురుపల్లి
ఆవురుపల్లి అంటే ఏ మండల్?
మాడుగులు.
మాడుగుల మండలం. ఎన్ని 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 మేకలు తీసుకురు?
నాలుగు
నాలుగు. ఆ, ఈ నాలుగిటికి ఎంత పడింది మీకు?
ఒకటి పద్నాలుగు వేలు ఒక్కది
ఒక్కొక్కటి పద్నాలుగు వేలు పడింది. ఎంత బరువు వచ్చే అవకాశం ఉంది?
ఇదా పద్దెనిమిది అట్లా రావచ్చు.
పద్దెనిమిది వరకు రావచ్చు. అంటే మీకు ఎట్లుంది? అంటే ఇట్లా కొనడం మీకు ఎట్లుంది? మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది.
నమస్తేనే.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుట్ర
కొట్రా. ఆ, ఏం తీసుకొచ్చారు సంతకి?
మేకలు ఏడు
మేకలు ఎన్ని తీసుకొచ్చారు? ఏడు మేకలు ఆ, ఏ ఏ రేట్లో ఉన్నాయి మేకలు ఇవి?
ఏ రేట్లు అంటే ఎనిమిది ఎనిమిది తొమ్మిది.
ఆ,
అట్టనా.
ఎనిమిది తొమ్మిది వరకు మీరు చెప్తారా? అంటే ఎనిమిది తొమ్మిది వేలా ఇట్లా?
తొమ్మిదిన్నర.
ఆహా.
పదివేలు అట్ట
ఆ. ఓకే అంటే ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు మీకు ఏమన్నా అమ్మిరా
ఇక మా ఏమో ఒకటే అమ్మినామన్నా ఇంకా ఏ ఆరు ఉన్నాయి
ఆ. ఉమ్. ఎ- ఎంత ఎంత బరువు వచ్చే అవకాశం ఉంది ఎన్ని కిలోలు పడవచ్చు
ఇవా ఇవి ప- పన్నెండు వస్తాయన్నా చిన్నవి పెద్దవి ప పద్నాలుగు పదిహేను వస్తాయి.
ఉమ్. పది పన్నెండు వస్తాయి ఉమ్. ఉమ్. ఓకే అంటే మీరు తక్కువనే చెప్తారు అట్లయినా ఎక్కడి నుంచి వచ్చారు మీరు
మాది ఇక్కడ లోకలే jupalli.
jupalli ఓకే అంటే ఇక్కడ ఆ, ఏ వారం జరుగుతుంది ఇక్కడ సంత
ఆదివారం ఆదివారం జరుగుతుంది సంత.
ఆహా. ఎప్-
ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఒకటి గంటల వరకు ఉంటుంది.
ఓకే ఆ, ఇక్కడ మీరు ఏం తీసుకొచ్చారు ఇప్పుడు
ఇప్పుడు మా గొర్రెలు పొట్టేళ్ళు మేకలు అన్నీ.
ఉమ్. ఓకే గొర్రెలు పొట్టేళ్ళు ఓకే ఆహా అంటే ఇప్పుడు తీసుకొచ్చిన గొర్రెలు ఏ జాతి గొర్రెలు ఉన్నాయి ఇక్కడ ఆ, లోకల్ గొర్రెలు ఓకే అంటే ఇప్పుడు అంటే పిల్లల లెక్క అంటే ఎన్ని సంవత్సరాలు అని ఎట్లా చెప్తారు మీరు నెలల లాగా ఉన్నాయా
ఎక్కువ గొర్రెల వ్యాపారం. ఇవన్నీ లోకల్ గొర్రెలు ఇవి. లోకల్ గొర్రెలు ఇవి. సంవత్సరాలు అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. మేము దొడ్లు గిట్లా మొత్తం అమ్మేసి ఎవరైనా తీసుకొచ్చుకుంటాం.
ఆహా
ఎవరికి నచ్చిన రైతు వస్తే నచ్చిన గొర్రెలు పట్టుకుంటారు.
ఓకే ఓకే
కావాల్సిన వాళ్ళు కొదమ పిల్లలు పొటేళ్ళు ఏదైనా వాళ్ళ ఇష్టం అది.
ఉమ్.
మన ఏది కావాలన్నా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర.
ఓకే ఓకే అంటే ఇప్పుడు గొర్రెలు ఎట్లుంటాయి రేట్లు
గొర్రెలు ఇప్పుడు మంచి గొర్రెలు అయితే ఇరు పన్నెండు వేలు పదకొండున్నర అట్లా.
ఉమ్.
కొంచెం ముసలి గొర్రెలు అయితే ఏడు వేలు ఏడున్నర ఎనిమిది వేలు ఏలుబాడు గొర్రెలు అయితే పన్నెండు వేలు పదకొండు వేలు పదివేలు పైన లోపల రావు ఇక.
ఉహుం. ఓకే. ఉమ్. ఎంత బరువు వచ్చే అవకాశం ఉంటుంది మళ్ళీ
ఒక్కొక్క గొర్రె పదిహేను కేజీలు ఇరవై కేజీల దాకా వస్తుంది
వస్తుంది ఓకే అంటే పొట్టేలు ఉంటాయి ఏమన్నా ఉమ్.
పొట్టేలు కూడా ఉంటాయి చిన్న సైజు నుండి పెద్ద సైజు ఇవి చిన్న సైజు ఆరు కిలోలు ఏడు కేజీల సైజు నుండి అక్కడ ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీల పొట్టేలు కూడా తగర్లు కూడా ఉన్నాయి
ఆహా. ఓకే ఆహా. అంటే ఇప్పుడు ఆరేడు కేజీల పొట్టేలు ఉందనుకోండి అవి అవి ఏ రేట్లో వచ్చే అవకాశం ఉంది
ఉమ్. ఆరు కేజీలకు అయితే ఐదు వేలు ఐదున్నర ఆ సైజు సుమారు ఏడు వందల కేజీ లాగా పడుతుంది.
ఓకే ఎక్కడి నుంచి వచ్చారు లోకల్ ఓకే ఆ, ఇక్కడ ఎక్కడ ఏ రోజు జరుగుతుంటే సంత ఇక్కడ
చెప్పండి ఇదే ఊరు మా jupalli. ప్రతి సండే జరుగుతుంది ఆదివారం.
ఆదివారం రోజు ఓకే ఎక్కడెక్కడి నుంచి వస్తాయి ఇక్కడ జీవాలు
జీవాలు ఇక్కడ సరౌండ్ చుట్టుపక్కల నుంచి వెళ్ళి వస్తాయి.
ఉమ్.
పెబ్బేరు నుంచి వెళ్ళి వస్తాయి ఇటు దేవరకద్ర మల్లెపల్లి నుంచి వెళ్ళి వస్తుంటారు రైతులు.
ఉమ్. ఉమ్. ఓకే
ఇక లోకల్లో నుంచి కూడా వస్తుంటారు.
ఉమ్. మీరు ఇప్పుడు ఏం తీసుకొచ్చారు
ఇంకో ఈ జీవాలన్నీ నావే ఇవి కమ్సే కమ్ ఎనభై జీవాలు ఉంటాయి.
ఆహా. ఎనభై జీవాలు ప్రతి ఈ ఒక్క సంతకి వెళ్తారా ఇంకా ఎక్కడైనా వెళ్తుంటారా
ఆ, నేనైతే ఇంటికాడ ఇంటికాడనే ఎక్కువ అమ్ముకుంటాను.
ఆహా ఓకే అంటే మీది ఈ ఊరు కాబట్టి ఇక్కడనే ఎక్కువ అమ్ముతుంటారు ఓకే ఏ రేట్లో ఉన్నాయి ఇప్పుడు మనకు మేకలు
ఉమ్. ఇప్పుడు మెజరబుల్గా ఇంకో ఇవి అరవై వేలు అడుగుతున్నారు.
ఉమ్, అరవై వేలు అడుగుతురు మీరు అంటే మీరు కొంటుర్రు ఆహా
ఆ, వాజిబీ రేట్ అడుగుతున్నారు. నేను వచ్చేసి డెబ్బై వేలకి ఇస్తానే అంటే అట్లా మార్కెటింగ్ మినిమం అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పన్నెండు వేలు దాకా నడుస్తుంది.
ఆహా ఉమ్. ఏది ఒక మేక ఆహా అది ఎంత వెయిట్ ఉండొచ్చు
ఆ. ఇప్పుడు కమ్సే కమ్ ఇప్పుడు ఈ మేకల విషయం మనం మాట్లాడినట్టయితే ఇవి నేను పదకొండున్నర లెక్క చెప్పినా కదా పదివేలు అడుగుతున్నారు కదా ఇవి పద్దెనిమిది కిలోలు వస్తాయి మేకలు ఇవి.
ఆ. ఉమ్. ఉమ్హు. ఒకవేళ మీరు ఎంత చెప్తారు పదకొండు వేలా పదకొండు వేల ఐదు వందలు మీరు ఎంత అయితే ఇస్తుండొచ్చు అంటే మీరు ఎంత వదిలేస్తారు
పదకొండు వేల ఐదు వందలు. అర్థం కాలే. మ్యాక్సిమం పది పదకొండు వేలకి ఇచ్చేస్తాయి ఇక.
ఓకే ఉమ్, ఎట్లా ఉంది మార్కెట్ ఎట్లా ఉంది గత వారంతో పోల్చుకుంటే ఇప్పుడు
గత వారంతో పోల్చుకుంటే జర ఇప్పుడు పెళ్ళిళ్ళు లేవు కాబట్టి సీజన్ తక్కువ ఉంది.
ఆహా
ఒక ఇరవై రోజులల్లో మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది మార్కెట్.
ఓకే.